గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను ముందా డబ్బుతో కార్డ్ బిల్ కట్టేద్దామే ఆ తర్వాత నీ దగ్గర ఉన్న నగలు చూపించి ఇవి కొన్నానని చెప్పు వెంటనే వీసాకి అప్లై చేయొచ్చు ఓకేనా సరే మీ నాన్నగారికి మీ అమ్మగారు కల్లోకి వచ్చారట వచ్చి అంతా కలిసి తిరుపతికి వెళ్ళి తీరాలన్నారట మరి నాకేమో పార్లర్లో పని ఉంది నాలుగు రోజులంటే అని చెప్తా సార్ నాకు కూడా ఆఫీస్లో ఫుల్గా ఉందిగా మేము ఏడ్చి అది ఏడ్చి ఇదంతా ఎందుకు చెప్పు పాపం ఆ పిల్లాడు వెదరేం కాదు పోన్లే సరే గాని మీ బాబాయ్ ఆ శ్రీలంకని చెప్పాడు ఇప్పుడంతా ఓకేనా అవును మీ ఇద్దరు బాగానే ఉంటున్నారా బాగానే ఉంటున్నారా కదలకు కదలకు మనోళ్ళు తిరుపతి వెళ్తూ ఉంటే అదే టైంలో మా బాసుగడి పెళ్లి కుదరటమేంటి చెప్పు నాకైతే వాడిపైన లేనిపోని పుకార్లే ఉన్న పుట్టించి పెళ్ళి ఆ పెద్దామా అని ఎందుకులే పెళ్ళయి నేనే ఎన్ని వస్తువులు పడుతుంటే అవ్వక అవక వాడికెన్ని పడుతున్నాడు సరే పెళ్ళవగానే వాడికి నా మొహం చూపించి అటెండెన్స్ చేయించుకొని భోజనం ఎగ్గొట్టి బస్సు ఎక్కాను సాయంత్రం ఐదింటి ఐదింటికల్ ఇంట్లో ఉంటాను మన వాళ్ళు మరుసటి రోజు పొద్దున్న తొమ్మిదింటి దాకా అంటారు అంటే ఫైవ్ ప్లస్ నైన్ ఫోర్టీన్ అవర్స్ ఉంటాయి మనకి ఐదు నుండి తొమ్మిది పదహారు గంటలు ఎవరించండి ఉద్యోగం ఎక్స్క్యూజ్ మీ శ్రీధర్ థ్యాంక్ యూ మా శ్రీధర్ గారికి వచ్చిన రోజు సార్లే శ్రీధర్ నీకు మా కల్పన అంటే అన్ని విధాలుగా ఇష్టమైన శ్రీధర్ అదేంటండి అలా అడుగుతున్నారు మేము పెళ్లి చేసుకున్నామండి కదా మరెందుకు దూర దూరంగా ఉంటున్నారు ఎందుకే అడిగాను ఈ విషయం మీతో మాట్లాడడానికి చాలా ఇబ్బందికరంగా ఉన్నా తప్పట్లేదు నేనేమీ దూరం ఉండట్లేదు ఆ విషయంలో నేను చొరవ చూపిస్తే నా వయసు బాగోదు నా ఫస్ట్ ప్రయారిటీ తన కొడుకు నన్ను యాక్సెప్ట్ చేయడం తన ప్రయారిటీ కూడా అదేనని నేను నమ్ముతున్నాను కల్పనంటే ఇష్టం ఎలా అడిగారండి అసలు శ్రీధర్ నువ్వు చాలా మంచివాడివే కానీ బుర్రే లేదయ్యా నీకు మీ ఇద్దరు చిన్నపిల్లలు అనుకుంటున్నారా ముందు పిల్లలు క్లోజ్ అయ్యి తర్వాత వాళ్ళ చదువులో ఆ తర్వాత వాళ్ళ పెళ్ళిళ్ళు అయ్యాక అప్పుడెప్పుడో తీరిగ్గా ఇద్దరు కలిసి కాపురం చేయడానికి సెన్స్ ఉందా బాబు నీకు ఎంత బాధపడిపోతుందో తెలుసా నీ కళ్ళకు తను నచ్చుతుందో లేదోనని తనకి వయసు అయిపోయిందని ఇలా ఇలా ఏవేవో అనుకుంటుంది నువ్వు చాలా మంచివాడివన్నాను అన్నాను కదా కాదు నీది ఓవర్ యాక్షన్ పెద్దదాన్ని నా చేత తప్పు తప్పుగా మాట్లాడించుకో శ్రీధర్ ముందు మీ ఇద్దరు క్లోజ్ అవ్వండి ఆ తర్వాత కుటుంబాన్ని చక్కదిద్దుకోవచ్చు రోజు వరకు ఆ క్రెడిట్ కార్డు బిల్ వెంటాడినట్టు రేపటి నుంచి ఆ నగలు వెంటాడితే నా వల్ల కాదు ఇంకా నిజం చెప్పేస్తా ఏదైతే అది అవుతుంది లేదు మొత్తం చెప్పేస్తున్నావా అవును బాగా ఆలోచించుకున్నావా లేదా శుభ్రంగా ఆలోచించుకున్నా మొత్తం చెప్పేయడమే కరెక్ట్ ఇప్పుడు నాకు ఏవేవో అడ్డదారులు చెప్పి మంచిది అబ్బాయికి ఫోన్ చేసి ముహూర్తం కుదిరిందని చెప్పేసే సరేనా ఫస్ట్ నైట్ చెప్తానే ఆ తర్వాత సంగతి తర్వాత కల్పన గారు కల్పన గారు మన షాపింగ్ ప్రోగ్రామ్ పోస్ట్ పొందండి కారు పంచర్ అయింది వర్షం కూడా వచ్చేలా ఉంది ఓ షాపింగ్ ఓకే బట్ మీరు మీ కలి పెళ్ళికి వెళ్ళాలన్నారు అది కూడా లేదు ఫోన్ చేసి చెప్పేస్తున్నాను ఇవాళకి ఇంట్లోనే సరే ఇది కొంచెం మాట్లాడాలి ఎందుకు రావా ఇప్పుడు లేదు రాలేను ఈ రోజు మా మేడం కూడా సెలవు ఏం కాదు కొంచెం మాట్లాడాలి ఎందుకు రా సరే వస్తున్నాను నుండు హలో మేడం కాకలిక్స్ అంతా నై వంచకలుసా ఏ ఏమైంది అరే ఒక్కడు కూడా పెళ్లికి రాలేదు నేను ఒక్కడనే పిచ్చోళ్ళ ఇంత దూరం తయారయ్యాను పెళ్లికి రాకపోతే కొంపలు మునిగిపోతే అని అంత లాభను శ్రీధర్ గారు కూడా హ్యాండ్ ఇచ్చారు తెలుసా నువ్వెక్కడున్నావు నేను పార్లర్ దగ్గర ఉన్నాను యాక్చువల్లీ వాళ్ళ ఇంట్లోనే ఉండిపోదాం అనుకున్నా కానీ శ్రవంతికి ఏదో అర్జెంట్ వర్క్ ఉందని వెళ్ళిపోయింది నువ్వెప్పుడు నేను ఇంత దూరం వచ్చాను కదా మా బాస్ పెట్టి వెంటనే బయలుదేరిపోతాను

గారు మీ పిన్ని మా ఆఫీస్కి వచ్చి నాకు బాగా లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చారు మా పిన్నికి అసలు పొత్తిగా పొత్తి లేదు ఆవిడకుందండి నాకే లేదు సారీ అండి అరే సారీ ఎందుకండి అసలు ఆవిడ ఏమంది నేను మీకు అట్రాక్ట్ అవ్వలేదన్న ఫీలింగ్ కలిగించాను కదండి మీకు సారీ నేను నేను పెళ్లి చేసుకుంది దానికోసం ఫీలింగ్ ఉందా నీకు ఆ మాట అన్నప్పటి నుంచి రోజు చచ్చిపోతూనే ఉన్నా కిరణ్ ఐఎం సారీ ఆ తర్వాత చాలాసార్లు సారీ చెప్దామని ట్రై చేశాను కానీ నువ్వు మాట్లాడటమే మానేసావు చాలా తప్పుగా మాట్లాడాను మన పెళ్ళి దగ్గర నుంచి నేను మా ఫ్యామిలీతో బాగానే ఉన్నాను నీకు మాత్రం మాటలు కట్టయిపోయిన ఫీలింగ్ ఉందా నీకు మరి దీనికి సొల్యూషన్ ఏంటి శ్రవంతి ఏంటి నువ్వు ఎప్పుడు కంప్లైంట్ చెప్పానా నీకు మా ఇంట్లో ఎంత ఇబ్బందిగా ఉందో నాకు తెలుసు ఉషా సత్య నువ్వు మా ఆఫీస్కి వచ్చి నేను ఏదో స్ట్రెస్ లో ఉన్నాను అంటే నేను కూడా స్ట్రెస్ లో ఉన్నాను అని చాలా తలపిరిచిగా మాట్లాడాను నువ్వు నా వల్ల మొన్న నైట్ ఏడ్చావు కూడా ఐ కెన్ నెవర్ సెల్ఫ్ సత్య నేను నీకు చెప్పాలి నువ్వు వచ్చాక చెప్దాం అనుకున్నా కానీ ఇప్పుడు చెప్పేస్తా రోజు బిల్లు కట్టమని ఇంటికి వచ్చింది కదా నేను ఇంట్లోనే నువ్వు రారా ఏమైంది బయట జనమైంది దివ్యా అంతమంది ఉంటే నేను బాత్రూమ్కి వెళ్ళను అలాంటిది పద్ధతి పద్ధతి అని ఎగరేవ్గా పద్ధతులు అంటే ఇలానే ఉంటాయి అనుభవించు నేను కంట్రోల్ చేశాను కాబట్టి అక్కడే ఆగిపోయారు లేకపోతే రూల్స్ ప్రకారంగా ఇక్కడికి వచ్చి పాటలు పాడతారు తెలుసా హెల్ ఆ హెల్లే ఇలా పద్ధతులు ట్రెడిషన్స్ అంటే ఇవన్నీ ప్యాకేజ్ గా వస్తాయి సారీ దివ్య నేను మరీ ఫోర్స్ చేశానని అర్థం అవుతుంది కానీ నువ్వు నన్ను అవాయిడ్ చేయడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎంత పెయిన్ఫుల్ గా ఉందో నీకు చెప్పలే నీకు నాతో అమెరికా రావడం ఇష్టం లేదేమో అందుకే వీసా ప్రాసెస్ డిలే చేస్తున్నావేమో అనుకున్నాను ప్లీజ్ వదలకే వీసా డిలే చేయడానికి కారణం నీ పిచ్చి పద్ధతుల గోల కాదు మన ఫస్ట్ నైట్ అయ్యాక చెప్తాం అనుకున్నాను చెప్పేస్తాను శ్రీధర్ నా ప్రొఫెషన్లో టఫ్గా ఉండాలి నా మాట తీరు అంత చాలా మొరటుగా మార్చుకోవాలి దాని అవసరం ఉంది కానీ కానీ నేను ఎంత పోలీస్ అయినా నాకు కూడా నన్ను ఎవరో ఒకరు ప్యాంపర్ చేయాలన్న ఆశ ఉంటుంది కదా ఫ్రెండ్స్ కాదు కాదు ఆ ఎక్స్పెక్టేషన్స్ కదా మీ నాన్న మన పెళ్ళి కొక్కునే ఒప్పుకోడు మనం పెళ్లి చేసేసుకుందాం నువ్వే అన్నావు గుర్తుందా మీ నాన్న నీతో మాట్లాడకపోతే నీ ప్రపంచమే ఆగిపోద్దు నువ్వు ఒక్క మాట చెప్పుకుంటే ఇక్కడ దాకా వచ్చేవాళ్ళమే కాదు మీ ఇంట్లో వాళ్ళు ఏమైపోయినా పర్లేదు నాకు పెళ్ళి అయితే చాలనుకునే మనిషిని కాసరవంతి నేను మా ఇంట్లో వాళ్ళందరూ లేచిపోయి పెళ్లి చేసుకున్న బాబుతో ఎన్ని అవస్థలు ఉంటాయో నాకన్నా బాగా ఇంకెవరికి తెలియదు మన ఇద్దరం ధైర్యంగా ఉంటే అన్ని సెట్ అయిపోతే నా మొండి ధైర్యంతో ఉన్నాను శ్రవంతి మొత్తం తారుమారైపోయింది నేను పార్లర్ పెట్టిన కొత్తలో ఒక రోజు నా వెంటబడేవాడు మొదట్లో నాకు అటెన్షన్ టెన్షన్ బాగానే అనిపించేది వాడిని ఏమీ అనలేదు ఆ తర్వాత వాడు మ్యాట్రిమోని సైట్లో నా ప్రొఫైల్ చూసి మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడాడు చెప్పాను ఇప్పుడు వాడికి ఎలా తెలిసిందో ఏంటో నువ్వు నీ భర్తతో సరిగ్గా ఉండట్లేదు కదా మనం పెళ్లి చేసుకుందాం అంటున్నాడు కాదు కానీ రోజు అలా అడుగుతుంటే చాలా ఇబ్బందిగా అనిపించేది నువ్వేమో నాతో మాట్లాడమే చాలా రోజులు ఆన్లైన్ రమ్మి ఆడాను వాళ్ళు క్రెడిట్ కార్డ్ మీద మూడు లక్షల బిల్లు వచ్చింది అది తీరిస్తే తప్ప వీసా ఇవ్వరని మీనా చెప్పింది అది ఎలా తీర్చాలో తోచక ముందే చెప్పుంటే కట్టేసేవాళ్ళం కదా అయినా దానికి వీసాకి ఏం సంబంధం లేదు నీ మీనా కుకీజర్ యాప్ గురించి తప్పించేం తెలియదేమో కూర్చే ముందు ఒక్కరోజు నాకు చెప్పుడు షర్ట్ ఒకటి కొనుక్కొచ్చారు అది చూసినప్పుడు నాకు చాలా ఏడుపు వచ్చింది ఆ రోజు స్టేషన్ లో చావు కొట్టాను అరే అది మీరు మఫ్టి అది మీరు మఫ్టీలో వేసుకుంటే బాగుందని తీసుకొచ్చానండి ఒకవేళ మీ ఇంట్లో వాళ్ళు మనల్ని క్షమించారే అనుకుందాం రేపు ఎల్లుండో ఎవరికైనా హెల్త్ పాడైనా లేదంటే ఎవరైనా పోయినా మళ్ళీ ఇలా అయిపోతావా ఏదో మ్యాజిక్ జరిగే ప్రాబ్లమ్స్ అయినా ఒకేసారి సాల్వ్ అయిపోవాలని రోజంతా ఏడుస్తున్న ఇలా దూరంగా నెట్టేస్తావా స్రవంతి నీకు విషయం చెప్పనా ఈ మొత్తం ఈక్వేషన్లో నేను వెళ్ళినా అని తెలుసా బయట నుంచి చూసేవాడికి ఏం కనిపిస్తుంది చెప్పు వీడికి ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు ఈ అమ్మాయిని మాత్రం ఒంటరన్ చేశాడు వీడు బాగానే తిరుగుతున్నాడు వాళ్ళ నాన్నకు మాత్రం హార్ట్అటాక్ పెద్ద నువ్వు చెప్పింది నిజం నన్ను చూస్తే నాకే పాప అనిపిస్తోంది చాలా సార్లు అదొక రోగం ఎన్ని రోజులు అదే ఆలోచిస్తూ ఏడుస్తూ కూర్చున్నాను నేను ఇష్టపడ్డాను చాలా ఆలోచించి పెళ్లి చేసుకున్నాను మా ఇంట్లో ఒప్పుకుంటారా లేదా అన్నది నా హెటేక్ నువ్వు ఇవన్నీ మనసులో పెట్టుకో కిరణ్ ఇది రిపీట్ అవ్వదు ప్రామిస్ ఒకవైపు మన మధ్య ఇష్యూస్ ఇంకోవైపు వాడు చాలా కష్టంగా ఉండేది ఇదంతా నీకు పెళ్ళికి ముందే చెప్పలేదని గిల్టీగా బాధగా అనిపించేది అందుకే ఆ రోజు అలా ఏడ్ చేశాను నేనొచ్చి మాట్లాడిన వాడితో అక్కర్లేదు నువ్వు నాతో మాట్లాడు చాలు నాకు ఇంట్లో ఇబ్బందులు ఉన్నాయి నిజమే కానీ నువ్వు నాతో బాగుంటే అవేవి అనిపించవు నేను డబ్బు పంపిస్తాను కట్టేసే ముందు ఇంకా పీసా ప్రాసెస్ డిలే చేయకు ప్లీజ్ హమ్మా బాబోయ్ ఎంత ప్రశాంతంగా ఉందో ఎంత ఈజీగా తీసుకుంటావో తెలియక ఎంత కంగారు పడ్డానో తెలుసా కల్పన గారు మన మొగుడు పెళ్ళ రావడానికి ముందే తల్లిదండ్రులు అండి అందుకే నేను వేసే ప్రతి అడుగు అతి జాగ్రత్తగా వేసుకుంటూ వచ్చాను మీ బాబుకి నేను ఒక మంచి తండ్రిని అయితే మీకు మంచి హస్బెండ్ అవుతానని ఎక్స్పెక్ట్ చేశాను కానీ చాలా దారుణంగా బ్యాక్ ఫైర్ అయిందండి మీ పిన్ని చెప్పిందే కరెక్ట్ నాది ఓవరా ఏంటి ఇటువైపు వచ్చావు మనం మీ ఇంటికి వెళుతున్నాం నన్ను వదిలేస్తున్నావా నేను ఆల్రెడీ మీ అమ్మ కలిసి గాలమే పడ్డా వాళ్ళు క్షమించేసినట్టే వెళ్దామా దిగు తర్వాత వద్దాం ఇంటికి వెళ్దాం ఇందాక మీ నాన్న ఫోన్ చేశారు తిరుపతిలో మీ ఎవరో తగిలి వాళ్ళకి తెలిసిన సంబంధం ఏదో ఉందన్నారట ఎల్లుండి కూడా అక్కడే ఉండస్తా అన్నారు మనకి చాలా టైం ఉంది నువ్వు నిదానంగా రా పరిగెత్తుకు నాతో ఏ ఇరిటేషన్ ఉండదు దివ్య నాతో బతకడం చాలా ఈజీ నాకు చిన్నప్పటి నుంచి ప్రతి చోట బ్యాడ్ లెక్క ఎదురైంది దివ్యా అందుకే ఈ పెళ్ళన్న అన్ని పద్ధతి ప్రకారం జరిగితే నా అదృష్టం ఏమన్నా మార్కుందేమో అని ఒక చిన్న నమ్మకం గుడ్ లక్ చామ్ దివ్యా హలో బాసు పే లో మూడు లక్షలు పోగొట్ట గుడ్ లక్ చామా దివ్యా ఒకసారి బాలసుబ్రమణ్యం <laughs>